స్టేజీ మీద ఉన్న పెద్దలకు, ఇక్కడికి విచ్చేసిన అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎక్కడో మారుమూల చిన్న పల్లెటూరులో వంటలు చేసి యూట్యూబ్లో అప్లోడ్ చేసిన నన్ను నా యొక్క పనితనాన్ని గుర్తించి ఈ స్టేజీ మీద పిలిచి ఈ అవార్డు ఇచ్చిన యాదగిరి గారికి, ఇక్కడ ఉన్న పెద్దలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. నాకు చాలా టెంప్టింగ్గా ఉంది. అందరికీ నమస్కారాలు చేస్తూ నా ఈ పురస్కారాన్ని నన్ను ఇక్కడ తీసుకొచ్చి నిలబెట్టిన నా సబ్స్క్రైబర్స్ అందరికీ అంకితం చేస్తున్నాను. వారందరికీ నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇంకా ముందు ముందు నాకు ఇదే ప్రోత్సాహాన్ని ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మీరు
మీ ఉలవచారు రెసిపీకి చాలా మంది ఫ్యాన్స్
వంకాయ కర్రీ అంట, వంకాయ కర్రీ
Thank you very much.
ఉన్నారు ఇక్కడ.
కాదు, మీరు వంటలు చేస్తారు బాగానే ఉంటుంది, తినేటప్పుడు ఉంటుంది మజా. అప్పుడు మీరు తింటుంటారు కదా.
అబ్బాబాబాబాబాబా. ఏదైనా మనం చేసుకున్న ఫుడ్ని మనం ఆస్వాదిస్తూ తింటేనే అది మనకి ఆనందం, తిన్నట్టుగా కూడా ఉంటుంది. అందుకని నేను అలాగే తింటాను, అలాగే చేస్తాను, అలాగే ఆస్వాదిస్తూ తింటాను. మీ అందరికీ ధన్యవాదాలండి. నమస్కారం. Thank you sir.
Thank you so much and once again congratulations.
నమస్తే బాబాయ్ గారు, ఎలా ఉన్నారు?
నమస్తే వివేక్ గారు, చాలా బాగున్నామండి.
ఫస్ట్ ఆఫ్ ఆల్ కంగ్రాచులేషన్స్ బాబాయ్, అవార్డు విన్ అయినందుకు.
నాకు మాత్రం చాలా సంతోషంగా ఉంది. ఇలా ప్రతి మనిషిలో ఉన్న కళని వెలికి తీసి వాళ్ళకి ప్రోత్సాహకమైన పురస్కారాలు అందిస్తున్న మన Padmamohana యాజమాన్య వారికి చాలా థ్యాంక్స్ఫుల్ చెప్తున్నాను. ఎందుకంటే మాలాంటి ఎక్కడో ఉండే చిన్న చిన్న అన్నీ ఇప్పుడు ప్రతి ఒక్కరిలో ఒక కళ ఉంటుంది. ఆ కళను బయటికి తీసుకొచ్చి వాళ్ళకి ప్రోత్సాహక పురస్కారాలు అందించడం అంటే అది మామూలు విషయం కాదు. ఇలాంటి పురస్కారాలు అందరికీ ఎంతోమంది కళాకారులని పైకి తీసుకొచ్చి వాళ్ళకి ప్రోత్సాహక పురస్కారాలు అందించి వాళ్ళలో ఉన్న పనితనాన్ని మీరు ప్రోత్సాహాన్ని కల్పిస్తారని చాలా ఆశపడ్డాను. కానీ అలాగే ఈ రోజున మన Padmamohana సంస్థ చైర్మన్ గారు యాదగిరి గౌడ్ గారు ఇలాంటి కళాకారులను ప్రోత్సహించి వారికి తగిన రీతిలో సన్మానించి వాళ్ళకి పురస్కారాలు అందిస్తున్నందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. నేను అసలు నా గురించి చెప్పుకోవాలంటే చాలా ఇది, ఎందుకంటే ఎక్కడో మారుమూల గ్రామంలో ఉన్న నేను ఒక ఫుడ్ ఆన్ ఫార్మ్ అనే ఛానల్ పెట్టి యూట్యూబ్లో ఛానల్ కొంచెం ఇప్పుడిప్పుడే 1 మిలియన్ అయినందుకు చాలా హ్యాపీగా ఉంది.